ఎట్లా చూస్తున్నా 27 మంది నిన్న ఎన్కౌంటర్ కాబడింది ఛత్తీస్గఢ్లో. bjp ఏమో సంబరాలు, మీలాంటి వాళ్ళు నిరసన కార్యక్రమాలు ఎట్లా చూడొచ్చు?
అన్న ఇది బూటకపు ఎన్కౌంటర్ అన్న. ఎన్కౌంటర్ అని చెప్పడం దానికి సిగ్గుచేటు. ఎన్కౌంటర్ అయిన వ్యక్తులు ఏ రకంగా ఉంటారు అన్నది ప్రజలకు తెలుసు, మీడియా పరంగా అందరికీ తెలుసు. కానీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వ్యక్తిని పట్టుకొని వెళ్ళి కరెంట్ షాకులు పెట్టి ఈ గూడెం మీద చూస్తే కనిపిస్తుంటుంది ఫోటోలలో, ఈ గూడెం మీద ఇట్లా గుద్ది అత్యంత పాశవికంగా హత్య చేసి మేము ఎన్కౌంటర్ చేసినాము అని నరేంద్ర మోడీ, అమిత్ షా గర్వంగా ప్రకటించుకుంటుర్రు. ఇది మన దేశ పౌరులైన మావోయిస్టులను చంపడం అనేది అది దుర్మార్గమైన చర్య. వాళ్ళు మేము చర్చలకు సిద్ధము, 6 నెలలు కాల్పుల విరమణాన్ని ప్రకటించిన తర్వాత కూడా మీరు సిగ్గు లేకుండా మన దేశ పౌరులని చంపుకుంటూ పోతుర్రు. ఆదివాసులు ఖనిజ సంపదని, వాళ్ళ అడవిలో ఉన్న సంపదనని ఈ దేశానికి, ఈ దేశ రక్షణ కోసం వినియోగించుకోవాలి అన్నారు. ఒక రకంగా చెప్పాలంటే మిలిటరీ అనేది బార్డర్లో ఉండాలి, కానీ మన హైదరాబాద్ గల్లీలలోనో లేకపోతే ఆదివాసీ గూడాలలోనో మిలిటరీలు ఉండొద్దండి. ఎందుకు అని అంటే చిన్నపిల్లలు చూస్తే భయపడతారు, పోలీసు వాళ్ళని మిలిటరీ వాళ్ళని చూస్తే ప్రజలు భయపడుతుంటారు. కనుక అందుకే ఎక్కడెక్కడనో ఉంటుంటారు. వాస్తవానికి ఈ మన చిన్న చిన్న గూడాలు, ఈ చిన్న చిన్న ప్రదేశాలలో ఉండే ప్రజలకు భయభ్రాంతులు ఎక్కువ ఉంటాయి. అలాంటి భయభ్రాంతులకు గురి చేసుకుంటూ అక్కడ ఉన్న ఖనిజ సంపదని ఆదాని అంబానికి దోచిపెట్టడానికి ఈ దేశ సర్వస్వం 140 కోట్ల జనం ఆస్తిని ఒక 2 కంపెనీలు, బహుళజాతి కంపెనీల లాభం కోసం ఇప్పటి వరకు దారుణ మారణకాండను సాగిస్తున్న కేంద్ర ప్రభుత్వం ఇకనైనా బుద్ధి తెచ్చుకొని చర్చలకు మావోయిస్ట్ పార్టీని లేదా మావోయిస్ట్ పార్టీకి ప్రతినిధులుగా ఉన్న కమిటీలుగా ఏర్పడి మేము చర్చలు జరుపుతామన్న వ్యక్తులనైనా పిలిచి చర్చలు చేస్తే ఈ దేశానికి మంచి చేసిన వాళ్ళు అవుతారు. ఇదే పాకిస్తాన్ వాడు మన దేశం మీదకి వస్తే ప్రతి ఒక్కరం రక్తం ఉప్పొంగిపోయింది, వాడేంది మన దేశానికి వచ్చేది, వాడిని చంపేయాలి, వాడిని కాల్చేయాలి, వాడిని కోసేయాలని. ఆడెవడో ట్రంప్ వచ్చి మధ్యవర్తిత్వం వర్తిస్తే ఇమ్మీడియట్ల పెద్ద యుద్ధం ప్రజల్లో, పౌరులలో పాకిస్తాన్ పని అయిపోయింది, మటాష్ 2 నిమిషాలలో ప్రపంచ పటంలోకి వెళ్ళి పాకిస్తాన్ వెళ్ళిపోయిందని ప్రగల్భాలు కలిపిన bjp వానితో సంధి చేసుకోవడానికి సిగ్గు ఎగ్గు లేకుండా వాళ్ళతో సంధి చేసుకోవడానికి స్థిరపడ్డది. మన పౌరులు, మన దేశ పౌరులు ప్రజల కోసం దాదాపు 50 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేస్తున్న వాళ్ళు, మరి మన ప్రజల కోసం వీళ్ళు ఏది చేస్తే మేలు, మరి వీళ్ళ ఆలోచన ఏముందో మనం స్వీకరిద్దాం, లేదా చర్చ చేసి మీ ఆలోచన తప్పు అని చెప్పాలన్నా ఉండాలి కదా, అది లేదు. పోనీ వీళ్ళు రెడ్ హ్యాండెడ్గా దొరికిర్రు, మీ దృష్టిలో, ప్రజల దృష్టిలో వాళ్ళు హీరోలు, మీ దృష్టిలో దేశద్రోహులు, తీవ్రవాదులు అనుకుంటారు కదా. ప్రజల దృష్టిలో మాత్రం వాళ్ళు హీరోలు, ఇప్పటికీ కాదు ఎప్పటికైనా హీరోలే. వాళ్ళ చరిత్ర ఒక్కొక్కరిది తెలుసుకుంటే ఇప్పుడు ఉన్న అమిత్ షా మోడీలకు కూడా అంతటి గలమైన చరిత్ర లేదు. కానీ వాళ్ళు రెడ్ హ్యాండ్గా పట్టుబడ్డప్పుడు వాళ్ళని తీసుకొని కోర్టు ఉంది కదా, కోర్టులో హాజరుపరచాలి కదా, కోర్టులో హాజరుపరిచి వాళ్ళ శిక్ష వేయించు. జ్యుడిషియల్ ఉంది కదా, మన న్యాయ వ్యవస్థ పనిచేయాలి కదా.
కానీ నరేంద్ర మోదీ, అమిత్ షా ఇద్దరు క్లారిటీలో ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. అమిత్ షానేమో ఒక కీలకమైన విజయం అంటారు. 20 మంది, 27 మంది ఎన్కౌంటర్లో చనిపోయారంటే ఒక విజయం ఆయన భావిస్తూ ఉన్నాడు కదా.
ఈ విజయాలు వేరే దేశంతో మనం యుద్ధం చేసి ఇలాంటి విజయాలు సాధిస్తే అందరం గర్వపడతాం. మన దేశ బిడ్డ, మనవాడు, మన వాళ్ళని చంపి మనం విజయం అనుకోవడం ఏంది? ఆయన చేసింది దేశద్రోహం పని కాదు కదా, దేశాన్ని ముందుకు నడిపించే పనులు చేసిండు ఆయన. దేశం ఎట్లయితే ముందుకు పోవాలని దిక్సూచిగా నిరూపించిండు. జనతన సర్కారు అడవుల్లో స్థాపించి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ధీటుగా ప్రభుత్వాన్ని నడిపించారు కదా. అదే ఆలోచన అన్న ముందు వీళ్ళు తీసుకోవాలి కదా, తీసుకునే విధానం ఉండాలి కదా. వీళ్ళది ఒక్కటే హిందూ రాజ్య స్థాపన. ఇక్కడ ఈ ఆదివాసులని ఈ అడవుల్లోకి వెళ్ళి పంపిస్తే ఈ ఖనిజ సంపద దోసుకొని ఆదాని అంబానికి పెట్టవచ్చు, తద్వారా హిందూ రాజ్య స్థాపన. ఇక్కడ ఉన్న ముస్లింలకు స్థానం లేదు, క్రిస్టియన్స్కు స్థానం లేదు, ఆదివాసులకు స్థానం లేదు, ఎస్సీ ఎస్టీ బీసీలను కూడా స్థానం ఉండదు. ఇక ముందు ముందు జరగబోయేది ఇదే, ఎవరిని కూడా వాళ్ళు వదిలిపెట్టరు. ఇప్పుడు మావోయిస్టు పార్టీ అధినేతలని ఆదివాసులను చంపుతుర్రేమో కానీ వాళ్ళు మన ఇండ్ల మీద దాడి చేసే రోజు కూడా దగ్గరలో ఉంది. ప్రజలారా, మనం మేల్కోకుండా పోతే మాత్రం ఫస్ట్ స్వాతంత్రం రాకముందు మన పూర్వీకులు ఎలా బతికిర్రో ఆ తీరు కంటే అన్యాయమైన బ్రతుకులు మనం బ్రతకగలుగుతాము. ఇప్పటికైనా ప్రజలు, మేధావులు ప్రతి ఒక్కరూ ఈ హత్యాకాండని ఖండించాలి, ప్రజల వైపు నిలబడాలి, ప్రజల కొరకే మాట్లాడుతున్న మావోయిస్టులతో చర్చలు జరపాలని ప్రతి ఒక్కరు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని తెలంగాణ ప్రజా ఫ్రంట్గా మేము కోరుతున్నాం.